మాకు ఎంత ఆనందం ఇలా శ్వాస తీసుకొని నింపుకుంటే మాకు అది జంప్ చేయాలనిపిస్తూ ఉంటుంది. ఓకే, చూస్తారు ఎలా జంప్ చేయాలనిపిస్తుందో చూడండి. మరి మీకు కూడా అనిపిస్తుంది అట్లా? చూసారు, ఆనందం అన్నమాట. లోపల ఆనందం ఉంటుంది. ఆ శరీరంలోకి తేలిక వస్తుంది, శరీరం తేలికైపోతుంది. అలా అలా ఎగరాలనిపిస్తూ ఉంటుంది మనసుకి, అంత తేలికైపోతుంది బాడీ. హ్యాపీనెస్ అన్నమాట. ఈ శ్వాస వల్లే కలుగుతుంది అది, ఈ శ్వాస వల్లే. అందుకోసం చెప్తాను, ప్రాణాయామం చేయండి, ప్రాణాయామం చేయండి, ప్రాణాయామం చేయండి. నింపండి శరీరం మొత్తం నింపండి శ్వాసతో. హోల్డ్ చేయండి. డబ్బు ధనంతో ఈ ఆనందం రాదండి, బాగా గుర్తుపెట్టుకోండి. డబ్బు ధనంతో ఈ ఆనందం రాదు. ఇప్పుడు మీరు అనుభవిస్తున్న ఆనందం రాదు. డబ్బు ధనంతో మీరు మిగతా ఏమైనా సుఖాలు ఉండొచ్చు, నేను కాదనట్లేదు. కానీ మీరు ఏ ఆనందాన్ని పొందాలో ఆ ఆనందం మాత్రం ఇలాగే వస్తుంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. చక్కటి మంచి సమయం ఇది. 6 గంటలు అవుతుంది. అంతైతే ఆరైందా? 6 అవుతుంది. మంచి బ్రహ్మ ముహూర్తం. ఈ సమయంలో మీరు శ్వాస తీసుకొని అలా హోల్డ్ చేస్తూ భగవంతుని నామం ఉచ్చారణ చేశారనుకోండి, సర్వ దేవతలు మీ మీద పూలవర్షం కురిపిస్తారు. పూలవర్షం అద్భుతం అండి ఇది. ఇది అందరికీ దక్కేది కాదు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నరనరాల్లో నరనరాల్లో నింపండి శ్వాస. ఓం నమః శివాయ. ఏమండి, డబ్బులేం ఖర్చు పెట్టేది కాదు కదా, భగవంతుడు మనకి ఈ శక్తిని ఇచ్చాడు. ఆయనే శ్వాసను లోపలికి తీసుకెళ్తాడు, ఆయనే బయటికి తీసుకొస్తాడు. నీ శరీరంలో, నీ హృదయంలోని పరమాత్మ వాసం ఉంటుంది. ఆ పరమాత్మ ఈ శ్వాసను నడిపిస్తూ ఉంటాడు. ఓకే, జై భవాని. ఆ పరమాత్మే బయట కూడా ఈ ప్రాణశక్తిని నింపుకున్నాడు. ఆ పరమాత్మే నీలో ఉండి ఆ శ్వాసను బయటికి లోపలికి తీసుకొస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఈ శరీరం పాడైపోతుందో ఆయన బయటికి వెళ్ళిపోతాడు. ఓం నమః శివాయ. ఇంకో శరీరంలో. ఇదే భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన మాట, నేను కాదు. భగవద్గీతలో ఈ మాటే ఉంది. ఈ శరీరం ఎప్పుడైతే పాడైపోతుందో నాన్న, నేను ఇంకో శరీరాన్ని పొందుతాను. ఓం నమః శివాయ. ఇదే భగవంతుని ఏమంటారు సృష్టి. ఓం నమః శివాయ. ఆయన ఆడుతున్న ఆట ఇదంతా. ఓం నమః శివాయ. కానీ మనలో అహంకారం వచ్చేస్తుంది. ఎప్పుడైతే అమ్మ గర్భంలోంచి మనకు జన్మించిన తర్వాత మనం చాలా ఆనందంగా, ప్రశాంతంగా ఉంటాం. ఆ తర్వాత కొంచెం కొంచెంగా మనకి ఈ సృష్టిలో అన్ని రకాలు అందుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరు సహాయం చేస్తూ ఉంటారు. అమ్మ, తల్లి, తండ్రి, గురువు అందరూ సహాయం చేయగానే కొంచెం జ్ఞానం వస్తుంది. జ్ఞానం రాగానే ఓ ఇంక నేనే, ఓం నమః శివాయ, ఎవరు లేడు, ఓం నమః శివాయ. ఈ అహంకారం వచ్చేస్తుంది మనకు. జై. అదే వద్దంటాడు పరమాత్మ. అది వద్దురా నాయన, నేనున్నా ఇక్కడ, ఓకే, నేనున్నా నీలో, నువ్వు నీదంటే ఏది లేదు ఇక్కడ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నీకు ఇచ్చిన కార్యం చేస్తూ ఉండు, ఈ శరీరంతో ఏం జరగాలో చేస్తూ ఉండు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇదే భగవద్గీత, ఇదే భగవద్గీత.